హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయలు చింతచిగురు కలిపి చెట్ని చేసుకుందాము. వాటి కొరకు ముందుగా ఒక పెన్నె పెట్టుకొని బుడ్డ విత్తనాలు బాగా వేయించాలి. వేగిన తర్వాత బుడ్డ విత్తనాలు వేగాలి. వేగిన తర్వాత చింతచిగురు ఆకు ఒలుచుకో, అలాగే ఏమన్నా పుల్లలు ఉన్నాయి ఏమన్నా తీసేసుకోవాలి. అంత ఫ్రెష్గా ఉంది చిగురు బాగుంది. అలాగా ఒలుచుకోవాలి. తర్వాత చిగురిని వాటర్లో కడగాలి. వాటర్లో కడిగి కడిగి పెట్టుకొని అట్లా కళాయిలో వేసినాను. అలాగ చిగురు అలా కళాయిలో వేయాలి. తర్వాత వంకాయలు వేయాలి, ఆనియన్స్ వేయాలి, పచ్చిమిరపకాయలు వేయాలి. వేసిన తర్వాత కలపాలి. కొద్దిగా రెండు స్పూన్ల ఆయిల్ వేయాలి, బాగా మగ్గుతుంది. ఆయిల్ వేసి అలాగా తిప్పాలి అంతా. తర్వాత తిప్పిన తర్వాత వాటర్ పోయాలి ఒక చిన్న గ్లాసు, ఎందుకంటే వంకాయలు మగ్గాలి కనుక ఒక చిన్న గ్లాసు వాటర్ పోయాలి. కొద్దిసేపు అలాగనే ఉంచాలి, తిప్పుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. తర్వాత మిక్స్ పట్టుకోవాలి ఆనియన్స్ వేసి.